రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాల పుట్టినరోజు పండుగ సందర్భంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న హిందూ సమ్మేళనంలో భాగంగా ఈ నెల పద్నాలుగవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి jangareddigudem కే కన్వెన్షన్ హాల్ నందు మండలం హిందూ సమ్మేళనం నిర్వహించనున్నట్లు ఆధ్యాత్మికవేత్త హిందూవాది తిప్పాభట్ల రామకృష్ణ తెలిపారు. హిందూ సమ్మేళనం సమావేశం నిర్వహణకు సంబంధించి శుక్రవారం ప్రత్యేకంగా ప్రతినిధులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. jangareddigudem మండలంలో గ్రామాల నుండి సుమారుగా వెయ్యి మంది పాల్గొంటున్నారని తెలిపారు. గడప లోపలే కులం, గడప దాటితే హిందువులు, హిందువుల ఐక్యత దేశానికి శ్రీరామ రక్ష అన్న భావాన్ని ప్రతి హిందువులోనూ జాగృతం చేయడానికి ఈ సమ్మేళనాలు నిర్వహింపబడుతున్నాయని స్పష్టం చేశారు. కనుక హిందూ బంధువులందరూ ఈ కార్యక్రమాలలో పాల్గొనవలసిందిగా కోరారు.
పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మన jangareddigudem పట్టణంలో కే కన్వెన్షన్ హాల్లో హిందూ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మన ప్రాంత ప్రజలందరూ ఒక్కసారి హిందూ అని గుర్తు చేసుకోవడానికి, మనం హిందువులుగా కలిసి ఉన్నామని ఈ సమాజానికి చెప్పడానికి, హిందువుల్లో చైతన్యం తీసుకురావడానికి ఇది ఒక మంచి అవకాశం. ప్రతి హిందువు ఈ రోజు గడప దాటి బయటకు వచ్చి, ముఖ్యంగా మన అక్క చెల్లెమ్మలో కుటుంబాన్ని అంతా తీసుకుని, ఇవాళ పిల్లల్ని, పెద్దవాళ్ళని తీసుకుని ఈ కార్యక్రమంలో పాల్గొని మన చైతన్యం ఒక్కసారి మనం మనం నిరూపించుకుందాం. ప్రతి ఒక్క హిందువు ఈ కార్యక్రమానికి తరలి రావాలని, ప్రతి పక్క ఇంటి వారిని ఈ కార్యక్రమానికి తీసుకురావాలని సవినయంగా కోరు. భారత్ మాతాకే.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. హిందూ బంధువులందరికీ హిందూ సమ్మేళనానికి సాదర ఆహ్వానం. ది పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తేదీ ఆదివారం నాడు ఉదయం పది గంటలకి మన jangareddigudem పట్టణంలోని అశ్వరావుపేట రోడ్డులో గల కే కన్వెన్షన్ హాల్ నందు హిందూ సమ్మేళనం కార్యక్రమం అత్యంత వైభవపేతంగా నిర్వహింపబడుతుంది. హిందూ బంధువులందరూ jangareddigudem పట్టణంలోని మరియు jangareddigudem మండలంలోని హిందూ బంధువులందరూ కూడా ఈ హిందూ సమ్మేళనం కార్యక్రమాన్ని హాజరై దిగ్విజయం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. హిందువులను గర్వించు, హిందువుగా జీవించు. హైందవ చైతన్యమే భారత సంక్షేమం, భారత సంక్షేమమే లోక కళ్యాణం. మనం హిందువులందరం కలిసి ఉంటే బలపడతాం, విడిపోతే పడిపోతాం. ఇదే నినాదంతో హిందువులందరూ ఐకమత్యంగా ఉంటే భారతదేశాన్ని హిందూ దేశంగా చేయడం కోసం మనందరం కృషి చేద్దామని సంకల్పం చేసే ఈ హిందూ సమ్మేళన కార్యక్రమానికి ప్రతి హిందూ బంధువు కూడా హాజరు కావాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
మనకు ఇటీవల సమాజంలో అనేక రకాలుగా జన విభజన లేదా వర్గ విభజన లేదా కుల విభజనలో జనం ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ వీళ్ళందరినీ కలిపేది మాత్రం ధర్మం మాత్రమే, అది హిందూ ధర్మం మాత్రమే. హిందూ ధర్మానికి ఎవరైతే పాటుపడుతున్నారో వాళ్ళు మిగతావన్నీ పక్కన పెడతారు. కాబట్టి దయచేసి మనందరం కలిసి సమాజాన్ని మంచి వైపు తీసుకెళ్దాం. అందంగా మంచి సమాజాన్ని మన వారసులకు, మన భవిష్యత్తరాలకు అందిద్దాం. తప్పనిసరిగా ఈ హిందూ సమ్మేళనంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుచున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.